సెయిల్ అయినారో లేదో తెలియదు కానీ మిగతా సెక్షన్ ఆఫ్ the people అందరూ కూడా నెగిటివ్ అయినారు కదా, వాళ్ళేనా మేము వద్దా అని. పోనీ ఎవరినైతే భుజాన్ని ఎత్తుకున్నారో వాళ్ళన్నా మనతో తోడొస్తున్నారా? తోడొచ్చింటే ఈ ఈ పరిస్థితి అయితే ఉండేది కాదు కదా. తోడొస్తే ఇండస్ట్రీ ఒక ఇండస్ట్రీ.
సరే, ఏంటి కేతిరెడ్డి గారు అసలు సోషల్ మీడియాలో ఇదో పెద్ద ఫైర్ బ్రాండ్, ఈయన రెగ్యులర్గా బాగా యాక్టివ్గా ఉండే ఆయన ఏం డైరెక్ట్గా ఈ రకంగా మాట్లాడను?
మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్.
Wild fire.
ఇప్పుడు కాకపోతే కేతిరెడ్డి ఒకరే ఎన్నికల్లో ఓడిపోయాక కూడా I think చాలామంది మీడియాలో, సోషల్ మీడియాలో కూడా కేతిరెడ్డి కూడా ఓడిపోయాడు, కేతిరెడ్డి కూడా ఈ ఈ రకంగా నేను రెండు మూడు సార్లు చర్చల్లో వచ్చాను.
అవును, కేతిరెడ్డి కూడా ఓడిపోయారు అన్నారు.
కానీ ఇక సమస్య ఏంటంటే ఎప్పుడు మీడియాలో అందుబాటులో ఉంటాము, లేదా ఇప్పుడు జనాన్ని కలుసుకోవాలంటే మరి పొద్దున్న లేచినప్పటి నుంచి ఈయన అందరినీ కలుసుకోవడం రా రెండు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళందరూ కూడా చూశారు కాబట్టి ఈ చర్చ వచ్చింది.
అవును, కలుసుకున్నాడు వాడు. అవును.
బట్ ఎనీవే కలుసుకోవడం అనేది ఒకటైతే విధాన పరంగా ఎలా ఉన్నారో అది మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ ఓటమి తర్వాత ఆయన చేసిన వ్యాఖ్యలు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి పెద్ద అభిప్రాయాన్ని ప్రతిబింబిస్తున్నాయి. చాలామంది అనుకునేది ఏంటి అంటే జగన్ ఇది అయిన తర్వాత జరిగిన పరిణామాలు వాటి గురించి కొద్ది గొప్ప మాట్లాడతాడు, పార్టీ అంతర్గత పరిస్థితి గురించి కానీ అలాగే పాలనలో దొర్లిన తప్పుల గురించి కానీ నేర్చుకోవాలి కదండి. ఎవరో ఒకరు ఒక వ్యక్తి ఒక్కసారిగా ఘోరమైన ఓటమికి గురయ్యాక ఏం జరిగిందని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును
అదేం చెప్పకుండా మళ్ళీ అంతకుముందు రికార్డే మళ్ళీ ఇటు తిప్పేసి అదే రికార్డు వినిపించి కొత్తగా వచ్చిన వాళ్ళ మీద వెంటనే పెట్టి మళ్ళీ ఐదే ఏముంది కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు వస్తాయన్నాడు ఆయన.
అవును,
నిజంగా కళ్ళు మూసుకోకూడదండి, కళ్ళు తెరుచుకోవాలి.
కలుసుకోవాలి.
కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు ఏముంది, యుగాలు కూడా మారిపోతాయి, దానికి ఏముంది, కళ్ళు ఎవరు మూసుకున్నారు? కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయ్యో తీ వచ్చేస్తాయన్నది చాలా పొరపాటు. ఆ మాట పవన్ కళ్యాణ్ కూడా అన్నాడు.
అవును
పవన్ అన్నది వేరు, మీరు కళ్ళు మూసుకుంటే ఐదేళ్ళు అయిపోతాయి, మనం వెనకబడకూడదు, మనం అలర్ట్గా ఉండాలి అని.
అవును
ఇక్కడ జగన్ మీద ఈయన చేసే వ్యాఖ్యానం ఏంటి, ఇప్పటికీ కూడా మీరే నేర్చుకోరా. రెండోది, రెండు నెలన్న సమయం ఇరా, ఒక్క ఆర్థిక సంవత్సరం వాళ్ళ విధి మీరు మీకు కూడా నేను ఇందాక అదే చెప్తున్నా, ఒక్క ఫైనాన్షియల్ ఇయర్ ఏం చేస్తారు ఏం చేయలేరు, ప్రజలు ఎలా స్పందిస్తారు, ఇవేమి చూడకుండా డే టూ నుంచి మీరు దాడి చేయడం ప్రారంభిస్తే, లేకపోతే అది తప్పు ఇది తప్పు అంటే మీకు ఎలా ఆమోదం వస్తుంది.
అవును
మూడోది, మీకు మీరే నా ఎస్సీలు నా ఎస్టీలు నా బీసీలు అని అన్నారు, బాగానే ఉంది. కానీ మిగతా వాళ్ళని మీరు దానివల్ల వాళ్ళు దగ్గర అవ్వలేదు కానీ వీళ్ళు దూరం అయ్యారేమో ఆలోచించుకోండి అని. ఇక్కడ కేతిరెడ్డి జగదీష్ I mean ఈయన కాబట్టి అని మనం ఆలోచిస్తే కనుక రెడ్డి వర్గంలో చాలా వ్యతిరేకత వచ్చింది. అంటే జగన్ను చేసుకోవడం వల్ల మనకు అది వరకు అనుమతులు పోయాయి, మన వ్యాపారాలు మనకు వ్యక్తిగతంగా కానీ మనకు గ్రామపరంగా కానీ ఏం జరగలేదు, ఆయన ఐదేళ్ళు పాలించాడు కానీ అని వాళ్ళల్లో వచ్చిన ఒక వ్యతిరేకత వచ్చి ఉండకపోతే, రెడ్లలో అంత వ్యతిరేకత వచ్చి ఉండకపోతే రాయలసీమలో అంత ఘోరంగా ఓడిపోయి ఉండేవాళ్ళు కాదు.
అవును.
ఒక చోట కాదు కదా, తుడిచిపెట్టుకుపోయినట్టుగా ఓడిపోయిన తర్వాత. కాబట్టి మీరు వీళ్ళనేం దగ్గర చేసుకోలేదు కానీ వాళ్ళని దూరం చేసుకున్నారు, అదొక్కసారి చూసుకోండి.
అని చెప్తున్నాడు. నేను ప్రజల్లో తిరిగాను, ప్రజల్లో ఎలా ఉందో నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానని ఆయన చెప్పే మాట రీజనబుల్.
అవును.
ఒకటి సమయం ఇవ్వాలి, రెండవది కొంచెం లోపల ఎంతసేపటికి స్వీయ లోపములు ఎరుగుట పెద్ద విద్య అని మన లోపాలేంటో మనం తెలుసుకోవాలి, ఎంతసేపు అవతల వాళ్ళను తప్పు పట్టడమే కాదు. మూడోది, మీరు అందరూ నా వాళ్ళని ఎవరెవరిని దూరం చేసుకున్నారు, అందరూ మీ వాళ్ళు అనుకున్న వాళ్ళే మీకు దూరం అయ్యారు.
అవును.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన రాజ్యసభ సభ్యులు లాంటి వాళ్ళు కూడా ఆ కోవలో వాళ్ళే కదా.
<chuckles>
కాబట్టి కేతిరెడ్డి చేస్తుంది ఒక సగటు వైసీపీ నాయకుడు, లేకపోతే కొంచెం ఆలోచించి మాజీ మంత్రులు కూడా అదే మాట అంటూ ఉంటారు వాళ్ళు, ఈయనకేం కనువిప్పు కలగదు, రాష్ట్రపతి పాలన పెట్టాలని ఎలా అంటారండి.
అవును.
ఒక ఉదాహరణకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా జగన్ను చాలా మాటలు అన్నారు, కరెక్టే.
హ్మ్.
కానీ ప్రభుత్వాన్ని రద్దు చేయమని ఆయన కనీసం మూడేళ్ల వరకు టీడీపీ వాళ్ళు ఎవరు పెద్దగా మాట్లాడలేదు ఆ మాటకు వస్తే.
అవును.
మీరు మూడు నెలలు కూడా ఆగలేకపోతే అదే అదే ఆయన మాటలు తప్పకుండా పట్టించుకోవాలి. ఇది ఆయన పర్సనల్ వ్యూ అని కూడా కాదు, ఒక ప్రతిబింబంలాగా ఒక ప్రతిధ్వనిలాగా దీన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఒక్క వాక్యం కూడా ఇంతవరకు నేను జగన్ నుంచి వినలేదు, ఒక్క వాక్యం కూడా.
హ్మ్.
చూసుకుంటాము, ఏం జరిగిందో అర్థం చేసుకుంటాము అని.
అవును.
ఎంతసేపటికి నలభై శాతం ఓట్లు వచ్చాయి, ఇదిగో ఈ ఓట్లు ఈవీఎంలో ఓడించాయి, ఇదంతా దీనివల్ల ఏం ఉపయోగం లేదండి.
హ్మ్.
మరి ఈయన ప్రత్యర్థులు విమర్శకుల మాట కాకపోయినా అన్న ఎవరి మాట వినడని కనీసం కేతిరెడ్డి మాట అన్న ఏమైనా వింటారేమో మనం చూద్దాం.
<chuckles>
ఎందుకంటే విశ్వాసపాత్రుడు కదా బాగా.
హ్మ్.
ఇంకోటి ఆయన జనంతో ఉన్నాడు కాబట్టి ఉన్నది అనగలుగుతున్నాడు, అది కూడా మనం చెప్పొచ్చు.
అవును. అవును.
ఇంక కేతిరెడ్డి మంచి చెడ్డలు విమర్శలు అది వేరే సమస్య.
సార్ ఏంటి అసెంబ్లీలో సీఎం వ్యాఖ్యలపై బీఆర్ఎస్ అభ్యంతరాలు, నిన్న సబిత అలాగే రేవంత్ రెడ్డి గారి మధ్యన.